హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం కర్ణాటక ఫేమస్ అయిన వాంగీబాత్ తయారు చేసుకుందాం. కావాల్సిన పదార్థాలు చూడండి. ఆనియన్స్, టమాటో, ఎండుమిరపకాయలు, నువ్వులు, ధనియాలు, పచ్చిపప్పు, మినపప్పు. ఇది చూడండి చెక్క లవంగం ఈక్వల్ క్వాంటిటీ, బఠానీలు, వంకాయలు అండి, తెల్ల వంకాయలు ఇలా పొడవుగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టాలి, కొంచెం ఆయిల్ వేయాలండి. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎండుమిరపకాయలు ఫ్రై అయినాయి కదా, వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. మనం ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. అంతా సిమ్లోనే చేసుకోవాలి. అన్నీ గుప్పెడు గుప్పెడు తీసుకున్నానండి. ఇప్పుడు పచ్చిపప్పు అండి ఒక గుప్పెడు. తర్వాత నేనైతే మా ఇంట్లో నలుగురికి చేస్తున్నాను కదా, మినపగుండ్లు ఒక గుప్పెడు అండి. అన్నీ ఫ్రై చేసుకోవాలి సిమ్లోనే. కర్ణాటకలో చాలా ఫేమస్ అండి, ఎక్కడ చూసినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా బాగా దొరికిద్ది కావాలండి. ఎండు కొబ్బరి, మళ్ళీ చెక్క లవంగం ఈక్వల్ క్వాంటిటీ వేసేసి ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం నువ్వులు వేసుకుందాము. నువ్వులు కూడా ఒక 2 స్పూన్స్ అండి. అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి అయితే తురుముకున్నా బాగానే ఉంటుందండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు, నేనైతే ఈ స్టైల్లో చేస్తాను. లంచ్ బాక్స్కి ఈజీగా అవుతుంది. ఇది చేసి పెట్టుకుంటే పొద్దున్నే అన్నం వండేసి దీంట్లో కలిపేస్తే లంచ్ బాక్స్ రెడీ అవుతుంది అనమాట. చూడండి, బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ చేసుకుందాము. చూడండి, కొందాం సన్నగా కట్ చేసుకోవాలి. నేను ఇందనక బాండీనే పెట్టేసుకున్నానండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత, ఆనియన్స్ ఎప్పుడైనా త్వరగా ఫ్రై అవ్వాలంటే ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత సాల్ట్ ఇది ఉల్లిపాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి బాగా ఫ్రై అయితే, ఎప్పుడైతే 2 టమోటాలు తీసుకున్నానండి. టమోటాలు బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, టమాటా ఫ్రై అవుతుంది కదా, కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను బఠానీలు గ్రీన్ పీస్ తీసుకున్నానండి. అవి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ కలిపి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను ఇప్పుడు వంకాయల్ని ముందుగానే కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకున్నాను. ఉప్పు నీళ్ళలో వేసుకోకపోతే వంకాయలు బ్లాక్ అయిపోతాయి అన్నమాట. వీటికి తెల్ల వంకాయలే కావాలి, పొడ వంకాయలే అన్నమాట వాంగీబాత్ అంటే. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, ఇక్కడ చాలా ఫేమస్ కూడా. చూడండి, వేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసి నీళ్ళల్లో వేస్తే కనుక వంకాయ కలర్ చేంజ్ అవ్వదు, లేకపోతే బాగోదండి. ఇప్పుడు అన్నీ వేసాం కదా, బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి దీన్ని. అంతలోకి మనం మిక్సీ వేసుకుందాం. ఈలోపు పొడి చల్లారిపోయింది మనకు పప్పులన్నీ, దాన్ని మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు మనం ఇది ఫ్రై అవుతుండగానే కొంచెం సాల్ట్ వేసుకుందాం అనమాట. కొంచెం సాల్ట్ పసుపు వేసుకుందాం.
చూడండి, వంకాయలన్నీ బాగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనం ముందుగానే మిక్సీ చేసుకున్న పౌడర్ అండి. చూడండి, మిక్సీ చేసుకున్న పౌడర్ ఇలా వచ్చింది. దీన్ని అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. వాంగీబాత్ మసాలా దీనికి హైలైట్ ఇదే అండి. చూడండి, ఇలా వేసేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి ఒక్క 5 మినిట్స్ సిమ్లో. ఇక్కడ అందరూ బిజీ బిజీగా ఉంటారు కాబట్టి ఇవన్నీ చేసి పెట్టేసుకుంటే మార్నింగ్ అన్నం వండేసి కలిపితే చాలా ఈజీగా అవుతుంది. నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తిన్నానండి. బాండి నుంచి ఆయిల్ అంతా వదిలేసింది. ఇప్పుడు రెడీ అయిపోయింది. దీన్ని నేను డబ్బాలో పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఒక మనిషికి సరిపడే అంత కలుపుకుంటున్నాను. ముందుగా అన్నం వండుకోవాలండి, పొడి పొడి లాగే వాళ్ళు దీనికి బాగుంటుంది. చూడండి, అన్నం అంతా ఇలా వేసేసుకొని మనం రెడీ చేసుకోవాలి. వేసుకుందాం బాగా. చూడండి, ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదా, దీన్ని సర్వ్ చేసుకుందాం మనం. ఇప్పుడు ఇంట్లోనే ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. తప్పకుండా లైక్ షేర్ చేసుకోండి. మీరు ఈ వీడియో ఇంట్లో ట్రై చేసి చూడండి. Okay friends, bye.
మా వారికి ఇచ్చాను టేస్ట్ చూడమని, ఆయన మీటింగ్ ఉందన్నారు. పిల్లలకి తినిపించినట్టే వీళ్ళకి కూడా తినిపించాలండి. అట్లా అయిపోయింది. వర్క్లో ఉంటే ఫుడ్డే అవసరం లేదు.